Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, కొప్పురావూరు గ్రామంలో కొప్పురావూరు గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు గిత్తల బండలాగుడు ప్రదర్శన కార్యక్రమం నాలుగవ రోజు సబ్ జూనియర్ విభాగానికి ప్రదర్శన జరుగుతుందండి. ఈ సబ్ జూనియర్ విభాగానికి వచ్చిన గిత్తలు కాజా హుస్సేన్ గారు, పాల్కందొడ్డి గ్రామం, రాయచూరు మండలం, రాయచూరు జిల్లా, కర్ణాటక రాష్ట్రం వారి సబ్ జూనియర్ గిత్తలండి.
పడదు చాపు భోగాన మోసుకుందా.